హాయ్ అండి, అందరు నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కార్తీక దీపం అనే మాట నేను రివ్యూలో చెప్పి, అంటే టీఆర్పీ రేటింగ్లో చెప్పాను. టీఆర్పీ రేటింగ్లో అయితే కార్తీక దీపం యాజ్ యూజువల్గా అయితే నెంబర్ 1 ప్లేస్లో అయితే ఉంది. కానీ డేంజర్ జోన్లో ఉందనే చెప్పొచ్చు. ఎందుకు చెప్తాను అంటే ఆ మాట 0.24 అంటే 0.24లో అయితే ఇల్లు ఇల్లాల పిల్లల సీరియల్ అయితే నిలిచింది. ఒకవేళ ఈ వారం ఏమైనా క్రాస్ అయిపోతుందా అంటే అయిపోయే ఛాన్స్ కూడా వెరీ హైగా ఉంటుంది. ఎందుకంటే కార్తీక దీపంని బాగా ఎంత లాగాలో అంత లాగుతూ ఉంటారు. పాయింట్ కాకుండా వేరే పాయింట్లు అంతా అంతా లాగుతూ ఉంటారు. దాంట్లో మధ్య మధ్యలో కొన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ అయితే వచ్చాయి. ఆ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కూడా మరీ అంత ఇంపార్టెంట్ అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక పెళ్ళిని తీసుకొని దాదాపు 3 వారాల నుంచి లాగుతూ ఉంటారు కాబట్టి కొంచెం బోర్ అనిపించింది. అందుకోసం అనేసి తిట్టిన వాళ్ళని ఎంత చెప్పని తిట్టే చెప్పండి. శ్రీధర్ గారా అసలు మారరా మనిషి, సుమిత్ర గారా ఆమెను చూడలేకపోతాను అసలు, ఆ ఎక్స్ప్రెషన్లు అసలు చూడలేకపోతాను. నిజం చెప్తాను, సుమిత్ర గారు మంచిగా ఉంటే, అంటే ఒక స్వచ్ఛమైన ప్రేమ అంటే ఎలా ఉంటుందో ఆ స్వచ్ఛమైన ప్రేమను అయితే చూపిస్తే మాత్రం సుమిత్ర గారు మించిన వాళ్ళు లేరు. అలాంటిది విలనిజం పండించాలంటే మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేకపోతాను. ఇంకా పారిజాతం గారు చేసే తప్పుల గురించి మనం చెప్పాల్సిన పని లేదు. పారిజాతం గారి విలనిజం అయితే పస్ అయితే అది జీరో అయిపోయింది. అందుకోసం అనేసి ఏం మాట్లాడలేము, ఏం మాట్లాడుతాను చెప్పండి. రోజు మాట్లాడినా మాట్లాడుకోవాలి, మాట్లాడినా మాట్లాడుకోవాలి. ఇంకా జోష్న అయితే ఎత్తులు పై ఎత్తులు అయితే వేస్తానే ఉంది. వేసినా కానీ జోష్న కూడా సక్సెస్ అవుతుందంటే అది లేకపోయా. ఇక్కడ కార్తీక్ అన్న ఏమైనా సక్సెస్ అవుతానని ముందుకు పోతాను అంటే అది లేకపోయా. దానికోసం అనేసి నేనైతే రివ్యూ చేయలేదు. కానీ upcoming episodes ఏం జరగబోతుంది, శౌర్య కిడ్నాప్ అవుతుంది అనేసి అంటా ఉంటారు. శౌర్య కిడ్నాప్ అయితే ఏం జరగబోతుంది, అసలు శౌర్య కిడ్నాప్కి డైరెక్టర్ గారు ఏం ప్లాన్ చేశారు ఏమనేసి ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం అనేసి అయితే వీడియో చేస్తాను. ఎవరైనా కొత్తగా వస్తాను మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. ఇప్పుడు మనం మెయిన్గా మాట్లాడుకోవాల్సింది శౌర్య కిడ్నాప్ అయితే మంచిదే. ఎందుకంటే మంచిదని చెప్తాను. శౌర్య కిడ్నాప్ అవ్వాలి. కిడ్నాప్ అయిన తర్వాత అక్కడ మన కార్తీక్ బాబు పోయేసి శౌర్యాన్ని అయితే తీసుకురావాలి. శౌర్యాన్ని తీసుకొచ్చిన తర్వాత విత్ ప్రూఫ్స్తో, ఎందుకంటే ఆ ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు అడిగేది ఏమంటారు, ప్రూఫ్స్ ఏమి, ప్రూఫ్స్ ఏమి, ప్రూఫ్స్ ఏమి అని అడుగుతారు. కాబట్టి విత్ ప్రూఫ్స్తో జోష్న కిడ్నాప్ చేసిందని అయితే తెలియాలి. ఎందుకంటే ఎక్కడైతే దీప పతనం మొదలైంది అంటే సుమిత్ర గారి దగ్గర బ్యాడ్ ఎక్కడి నుంచి అయింది, ఒకరోజు నాటకం ఆడి బెడ్ పైన పడుకోండి అనేసి నాటకం ఆడి ఆ నాటకాన్ని నిజం చేసి, అంటే నా కూతుర్ని నన్ను చంపడానికి వచ్చావా అనేసి మన దీప అయితే వచ్చి జోష్న అయితే కొడుతుంది కదా. ఆ కొట్టిన ఎపిసోడ్తో మన దీపక్ అయితే పతనం స్టార్ట్ అయింది. అంటే సుమిత్ర గారు బ్యాడ్ టైము, అంటే సుమిత్ర గారు దీపాన్ని ద్వేషించడం స్టార్ట్ అయింది. అందుకోసమనే చెప్తాను ఇక్కడ విత్ ప్రూఫ్స్, అంటే నా కూతురు ఇంట్లోనే ఉంది అనేసి సుమిత్ర గారు అయితే అప్పుడు గట్టిగా ఆర్గ్యుమెంట్స్ అయితే చేశారు కదా. అక్కడ ఆర్గ్యుమెంట్స్ చేశారు. కానీ ఇక్కడ సుమిత్ర గారు దీప అయితే నిజమే చెప్పింది, ప్రూఫ్స్ లేవు. ప్రూఫ్స్ లేకపోతే ఇంకేం చేస్తుంది చెప్పండి. అందుకోసం అనేసి నిన్న చెప్పింది కదా, మొత్తం ఎక్కించింది కదా, అసలు ఏమేమి చేసిందో మొత్తం ఎక్కించింది కదా. అలాగే మన శౌర్య వల్లనే పెళ్లి కూడా ఆగిపోయింది, జోష్న కార్తీక్ ఎంగేజ్మెంట్ ఆగిపోయింది. ఆ విషయం కూడా మీకు తెలిసిన విషయమే. అదంతా గుర్తుపెట్టుకొని ఇక్కడ శౌర్యాన్ని అయితే మెయిన్ కీ రోల్గా ప్లే చేస్తా అంటారు అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఇక్కడ విత్ ప్రూఫ్స్ కానీ సబ్మిట్ చేస్తానంటే మాత్రం సుమిత్ర గారు మారిపోయే ఛాన్స్ అయితే ఉంది. మారిపోతే అప్పుడు జోష్న ఎలాంటి ఎత్తులకు పై ఎత్తులు వేస్తుంది అనేది మనం చూడాలి. upcoming episodes ఇంట్రెస్ట్గా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు నుంచి ఇంట్రెస్టింగ్గా ఉంటే రేపు నుంచి వీడియోలు అయితే వస్తుంటాయి. Thank you so much. Love you all. Bye bye.